నెల 12వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు ప్రభుత్వం ప్రభుత్వ డబ్బుతో నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వాళ్లకు అమ్మివేయాలా, ప్రైవేట్ వాళ్ళకు అప్పజెప్పాలనేటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి సంతకాలు సేకరిస్తూ ఉన్నాం. ఈ సంతకాల సేకరణ కార్యక్రమంలో పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, ఎగువ మధ్యతరగతి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి సంతకాలు పెట్టి సపోర్ట్ తెలియజేస్తున్నారు మా ఉద్యమానికి. ఎందుకంటే ప్రభుత్వం కట్టించిన దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మడం ఏంటని ఆశ్చర్యపోతున్నారు. ఇది పేదలకు, సామాన్యులకు మెడికల్ విద్యను దూరం చేసేటువంటి ఒక చర్య అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఆస్తులు నిర్మించి సంపద సృష్టిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి 17 మెడికల్ కాలేజీల్లో 10 మెడికల్ కళాశాలలను అమ్మివేయాలనేటువంటి నిర్ణయాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా వీటికి అనుబంధంగా ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఈరోజు తయారవుతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులు ప్రతి జిల్లా కేంద్రంలో ఉండడం వల్ల జిల్లా ప్రజలకు ఎంతో ఉపయోగం జరుగుతుంది. ఇది ప్రజా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్య. ప్రజారోగ్యాన్ని సామాన్య ప్రజలకు దూరం చేసేటువంటి చంద్రబాబు విధానాన్ని అందరూ కూడా నిరసించాలా. ఈవెన్ చంద్రబాబుకి ఓటేసినటువంటి వాళ్ళు, న్యూట్రల్గా రాజకీయంగా ఉన్నవాళ్ళు కూడా ఈరోజు ఇది చాలా దుర్మార్గమైన చర్య, ఇట్లాంటిది ఎక్కడ జరగలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వంతో ఎంతో కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు ప్రారంభించినాడు. వాటిలో ఇప్పటికే దాదాపు 5 కాలేజీలు పూర్తయినాయి. మరో 2 కాలేజీలు కూడా పూర్తయ్యే దశకు చేరుకున్నాయి. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటే ఇప్పటికీ ఒక 1000 200-300 కోట్ల 1200 1300 సీట్లు, మెడికల్ సీట్లు ఈరోజు ప్రజల్లోకి అందుబాటులోకి వచ్చేటివి. ఆ విధంగా ప్రజా ద్రోహం ఇది. ముఖ్యంగా వైద్యాన్ని కూడా ప్రజలకు దూరం చేసేటువంటి చర్య ఇది. ఇప్పటికే ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజా ఆరోగ్యాన్ని చాలా ప్రాధాన్యత ఇచ్చి స్ట్రెంగ్తన్ చేసినాడు. దాదాపు 50,000 నర్సింగు, అదేవిధంగా డాక్టర్లు వీళ్ళందరినీ కూడా నియమించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. జీరో వేకెన్సీ విధానంతో ముందుకు పోయినాడు. అంటే ప్రభుత్వ వైద్యం, అదేవిధంగా ప్రజల ఆరోగ్యాలకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇచ్చినాడో 50,000 ఉద్యోగాలు ఈరోజు ఫిలప్ చేసినాడంటేనే వైద్య రంగంలో మనకందరం కూడా అర్థం చేసుకోవచ్చు. వాటన్నింటిని కూడా ఈరోజు పట్టించుకోవడం లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఎంతసేపు ఉన్నా ప్రైవేట్ వాటిపైనే దృష్టి తప్ప ప్రభుత్వ రంగాన్ని బలోపేతం చేయాలా, ప్రజల్ని స్ట్రెంగ్తన్ చేయాలనేటువంటిది ఎప్పుడు కూడా ఉండదు. అందుకని ఇది ప్రజారోగ్యం మా హక్కు, అదేవిధంగా ప్రభుత్వ కళాశాలలు మా హక్కు అనేటువంటి నినాదంతో ఈరోజు ప్రజలందరూ కూడా స్పందించాలా, అందరు కూడా రావాలని. కోటి సంతకాల సేకరణ కూడా చాలా వేగంగా జరుగుతూ ఉంది, చాలా స్పందన వ్యక్తమవుతూ ఉంది. ప్రజాభిప్రాయాన్ని గుర్తించి ఇప్పటికైనా చంద్రబాబు ప్రభుత్వం వెనక్కి పోవాలి. అంతేకాకుండా ఈరోజు BJP వాళ్ళు వాళ్ళ వైఖరి చెప్పాలి. ఈరోజు వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వ షేర్ కూడా ఉంది 17 మెడికల్ కళాశాలల్లో. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బు కూడా జమ చేసి అవన్నీ కూడా నిర్మించడం జరిగింది. ఇప్పుడు వాటన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామంటుంటే మీ వైఖరి ఏమో చెప్పమని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం. కూటమి పార్టీలన్నీ కూడా తమ అభిప్రాయాలు స్పష్టంగా చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.